Hello viewers, welcome to Politikos. మనం ఇప్పుడు సికింద్రాబాద్లో ఉన్నటువంటి Ujjaini Mahankali ఆలయం వద్ద ఉన్నాం. సో దాదాపు 3 రోజులు జరుగుతున్నటువంటి ఈ ఏదైతే బోనాలు ఉన్నాయో ఆ బోనాల్లో ముఖ్యంగా మొదటి రోజు, రెండవ రోజు, మూడో రోజు, ఈ రోజు పలారం బండి ఈరోజు చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. సో దీంట్లో భాగంగా ఈరోజు పోతురాజును ఇక్కడ ఊరేగిస్తారు. అయితే ఈ Ujjaini Mahankali యొక్క ఆలయం యొక్క చరిత్ర చూసుకున్నట్లయితే ఆనాడు బ్రిటిష్ కాలంలో వచ్చినటువంటి కళలను జయించడానికి ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయినిలో ఉన్నటువంటి ప్లేస్ని దర్శించుకున్నటువంటి ఒక మహానుభావుడు ఇక్కడ ఈ టెంపుల్ని రెడీ చేయడం జరిగింది. సో ఆ రోజు ఒక చిన్న గుడిసెలో ఉన్నటువంటి టెంపుల్ ఈ రోజు ఒక మహా గుడిగా మారింది. సో సికింద్రాబాద్లో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఒక అండదండగా నిలవడం, వారికి ప్రసిద్ధిగాంచినటువంటి ఒక మహా తల్లిగా నిలవడం కూడా జరిగింది. సో ఇక్కడ ప్రతి ఏటా చాలా మంది లక్షల్లో ఇక్కడ భక్తులు వచ్చేసి దీవించుకుంటా ఉంటారు, భక్తులు వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటా ఉంటారు. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అమ్మవారిని చాలా నమ్ముతూ ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చూస్తున్నాం మనం, లక్షల్లో మందిలో వచ్చి ఈరోజు పలారం బండి ప్రత్యేకత కాబట్టి చాలా మంది ఇక్కడ పలారం బండి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి భక్తులను అడిగి తెలుసుకుందాం అసలు వారు అమ్మ పైన ఉన్నటువంటి నమ్మకం ఏంటి, సో వారు ప్రతి ఏటా వస్తూ ఉంటారా, సరే వారికి ఎలా అనిపించింది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతో వారు ప్రతి ఏటా ఎలాంటి పూజలు చేస్తారు కూడా వారిని అడిగి తెలుసుకుందాం. ఎలా అనిపిస్తుంది అమ్మవారిని దర్శించుకోవడం?
చాలా బాగా అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ మేము చిన్నప్పటి నుంచి వస్తుంటాము. ఈ ఇయర్ కూడా వచ్చినాము. చాలా బాగుంటుంది.
ప్రభుత్వం చేసినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగున్నాయి. అందరికీ ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. అంతా చాలా
సో మీరు ప్రతి ఇయర్ పలారం బండ్లు చూస్తారా?
ఎవ్రీ ఇయర్ సిన్స్ చైల్డ్హుడ్ నుంచి మేము వస్తాము కంపల్సరీ. చాలా బాగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి అంతా ఇక్కడే, కంపల్సరీ మిస్ కాకుండా వస్తాం మేము ఇక్కడ. చాలా బాగా అనిపిస్తుంది.
అమ్మవారిని ఏమని కోరుకున్నారు?
<laughs> అంత ఫ్యామిలీ బాగుండాలి, మంచిగా చదువుకోవాలి అంతా. Thank you.
అందరికీ శ్రీ Ujjaini Mahankali జాతర శుభాకాంక్షలు. నా పేరు జలంధర్ గౌడ్, మక్తాల ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. మరి ఈ జాతర అనేది మరి 15 రోజుల ముందు ఘటాలు అనేది అన్ని గుళ్ళు ఇక్కడ ఉన్నటువంటి గుళ్ళు ఘటాలు ఎదుర్కోలు ఉంటుంది. మరి ఆ గుళ్ళు కూడా అన్ని గుళ్ళల్లో కూడా ఈ బస్సులో తిరుగుతారు. మరి ముఖ్యంగా ఈ బోనాల జాతర చూస్తే ఫ్రైడే రోజు మినీ జాతర అనేది జరుగుతుంది. ఆ మినీ జాతర రోజు ఒడిబియ్యం పోస్తారన్నమాట. మరి సండే మండే అనేది సండే భక్తులకు దర్శనాలు. మరి సాయంత్రం పోతరాజు పలారం బండి తీసుకొని నైట్లో వస్తుంటారు. మరి ఈరోజు కూడా మరి జరుగుతుంది. మేము మక్తాల ఫౌండేషన్ దీనికి సంబంధించిన బోనాల జాతరకు ఒక 45 రోజుల ముందు నుంచే దీనికి సంబంధించిన క్యూ లైన్స్, బోనాల జాతర, ఘటాల మ్యాప్లు ఇవన్నీ తయారు చేయడం జరుగుతుంది. మరి 3 రోజులు మేము మా వాలంటీర్స్ ఒక 50 మంది వాలంటీర్స్ 3 రోజులు మేము సర్వీస్ ఇస్తుంటాము. మరి నిన్న కూడా ఈ రోజు కూడా ఇప్పటికి 90% కంప్లీట్ అయింది. మరి మా అందరం కలిసి కూడా దిగ్విజయంగా చేశాము.
మరి అదేవిధంగా మేము మరి మక్తాల ఫౌండేషన్ అనేది మెయిన్ ప్లాంటేషన్ గురించి అది చేస్తుంటాము. మేము ఇయర్లో ఒక 20 ప్రోగ్రామ్ చేస్తుంటాము. అందులో ప్లాంటేషన్ అనేది భాగ్యనగరం ఒకప్పుడు మొక్కలతోటి కలకల్లాడుతుండే పూలతోటి, మరి ఈరోజు చూస్తుంటే కాంక్రీట్ జంగల్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే మీ కాలనీలో కానీ మరి చిన్న అపార్ట్మెంట్లలో కూడా ఒక చిన్న మొక్క 100 రూపాయలు పెట్టుకుంటే ఒక మొక్క వస్తుంది. అలాంటి మొక్కలు పెట్టి మన ఆక్సిజన్ శాతాన్ని పెంచాలని అది చేస్తున్నాము. అదేవిధంగా గవర్నమెంట్కి కూడా ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే ఒక గ్యాస్ సిలిండర్ కావాలంటే ఆధార్ కార్డు అవసరం ఉంటుంది. అదేవిధంగా ప్రతి షాపు దగ్గర కూడా 2 మొక్కలు ఉండేలా గ్రీనరీ చట్టాన్ని తేవాలని వినిపించుకుంటున్నాము. మరి ఈ షాప్ల దగ్గరికి ఎవ్రీ మంత్ ఎలక్ట్రిసిటీ వాళ్ళు వస్తారు. మీ షాప్ దగ్గర 2 మొక్కలు లేకపోతే కరెంట్ కట్ చేస్తామని ఒక నిబంధన పెట్టినట్టయితే ప్రతి ఒక్కరు కూడా మరి ఇందులో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని గ్రీనరీ శాతాన్ని పెంచాలని అది చేస్తున్నాము. మేము ఒక నెలల క్రితం ఒక పేపర్లో చదివాము, హైదరాబాద్లో ఆక్సిజన్ క్లబ్ అనేది వచ్చిందట. గంటకు 5000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మరి మనం ఒక 100 రూపాయలు పెట్టి ఒక మొక్కను పెంచినట్టయితే మనకు 24 అవర్స్ ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదామని నినాదిపోతున్నాము. అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మొక్కలు పెంచుదాం, పర్యావరణం కాపాడుదాం.
ఈరోజు మహంకాళి మాతను దర్శించిన చాలా ఆనందంగా ఉంది. ఆమె భక్తి శ్రద్ధలతో అందరు పూజించి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అందరి కోరికలు నెరవేరాలని భగవంతుడు పూర్తిగా కోరుకుంటున్నాను.
దేవుడు చాలా బాగున్నాడు. అమ్మవారిని ఎంత చూసినా తనివి తీరదు. చాలా మంచిగా అనిపించింది. క్యూ లైన్ బాగుంది, అన్నీ బాగున్నాయి, ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. దర్శనం చాలా బాగా అయింది.
మీరు ప్రతి ఏటా వస్తుంటారు ఇక్కడికి?
నేను గత 3 ఇయర్స్ నుంచి, 2-3 ఇయర్స్ నుంచి అయితే రావడం జరుగుతుంది. మేము కొంచెం మణికొండలో దూరం ఉంటాం. ఈ 2 ఇయర్స్ నుంచి అయితే నేను వస్తున్నా, బాగా అనిపిస్తుంది.
ఈరోజు పలారం బండి
నేను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ మా మమ్మీ వాళ్ళు సికింద్రాబాదే. తర్వాత ఆ తర్వాత పెద్దగా అయిన తర్వాత అత్తగారి ఇంటికి వెళ్ళింది, కొంచెం దూరం అనిపించింది. ఇప్పుడు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
అంటే ఈరోజు పలారం బండి ప్రత్యేకం కదా, సో పలారం బండి చూడడానికి సపరేట్ గా వస్తారా మీరు?
పల్లారం బండి మిస్ అయ్యామండి. మేము రావడమే ఇందాకే వచ్చాము, లేట్ అయింది కొంచెం.
సో మీరు ప్రతి ఏటా పలారం బండి చూస్తారు?
చూస్తాను. ఓకే,
సో అంటే మీరు పెళ్ళైన తర్వాత చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగుంది. అమ్మవారి దయ ఉంటే ప్రతి సంవత్సరం రావాలనే కోరుకుంటాను. Thank you.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బోయినపల్లి నుంచి వచ్చాము.
మీరు ప్రతి ఏటా ఇక్కడికి వస్తూ ఉంటారా?
ప్రతి ఏడు ఇక్కడికి వస్తాము, పూజ చేసుకొని వెళ్తాము. అమ్మవారు అంటే చాలా నమ్మకం. ఏది మొక్కుకున్నా ఈ ఇయర్ చాలా అవుతుంది. అందుకోసం ఏది ఏమైనా కూడా మేము వచ్చి అమ్మవారికి దర్శనం మాత్రం చేసుకొని వెళ్తాము.
ప్రతి ఏటా మీరు పలారం బండి దగ్గరుండి చూస్తారా?
చాలా దగ్గరుండి చేసాము. మా ఇంట్లో వాళ్ళే తీస్తారు ఇక్కడ, అందుకే ఇక్కడే ఉంటాం మేము. కాబట్టి చూడడానికి వచ్చాము.
మీరు అమ్మవారిని ఎక్కువ నమ్ముతారు, బోనాలు ఎత్తుకుంటారా?
నేనే బోనం ఎత్తుకుంటాను, మా ఇంట్లో అమ్మవారు ఉంది, బోనం చేసుకుంటాం మేము ప్రతి ఏడు.
సో ఫ్యామిలీ అందరితో కలిసి రావడం, ఇక్కడ దర్శించుకోవడం ఎలా ఉంది?
ఫ్యామిలీ అందరూ వచ్చారు ఇక్కడ, మమ్మీ వాళ్ళ అన్న వాళ్ళు అందరూ వచ్చారు ఇక్కడ. మేము ప్రతి ఇయర్ చాలా నమ్మకం, అమ్మవారు ఏది మొక్కుకున్నా కంపల్సరీ అవుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము బోయిన్పల్లి నుంచి వచ్చాము. ఎవ్రీ ఇయర్ వస్తాం ఇక్కడికి. అమ్మవారికి బియ్యం పోయడము, ఇది ఒక ట్రెడిషన్ లాగా ఎప్పటి నుంచో ఉన్న ట్రెడిషన్ని మళ్ళీ మనం యంగ్ జనరేషన్ వాళ్ళు ఫాలో అవుతున్నట్టు మంచిగా అనిపిస్తుంది.
సో పలారం బండి చూడడానికి మీరు ప్రతి ఏటా వస్తారా?
యా, ఎవ్రీ ఇయర్ వస్తాము. ఈ ఇయర్ అదే వెయిట్ చేస్తున్నాం, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, వెయిట్ చేస్తున్నాం. ఈ లోపు దర్శనం చేసుకొని.
దర్శనం చేసుకోవడం కానీ అమ్మవారి బోనాలు ఎత్తుకోవడం కానీ ఎలా అనిపిస్తుంది?
యా, బాగా అనిపిస్తుంది. అంటే మన ట్రెడిషన్ మళ్ళీ ఇట్లా ఇవన్నీ చూస్తేనే కదా యంగ్ జనరేషన్కి కూడా మనం ఏమన్నా నేర్పియగలుగుతాం. Thank you.
आपको कैसा लग रहा है?
बहुत ही अच्छा लग रहा है, ये ट्रेडिशन, ये भाव भक्ति देख के बहुत अच्छा लग रहा है। हमारे मन में भी वो जागृत होता है, काफ़ी अच्छा लग रहा है यार।
हर साल आती रहती हो आप?
हमारा घर यहीं पे है, हम लोग हर साल।
यहीं पे।
हाँ।
कैसा लगता है जो फैमिली के साथ यहाँ पे आके टाइम स्पेंड करके पूरा ये फेस्टिवल नियरली देखता है ना, कैसा लगता है आपको?
हाँ, वही ये फेस्टिवल्स और की वजह से हमारा ट्रेडिशन कंटिन्यू रहता है। हम लोग फैमिली के साथ आते हैं, फैमिली के साथ टाइम भी स्पेंड होता है, वो वैल्यू शेयर होते हैं, थॉट शेयर होते हैं। इससे जो पुराने ओल्ड क्या बोलते हैं रिचुअल्स है, ट्रेडिशन है, वैल्यूज़ है, वो हमारे में भी आते हैं। It's nice.
घर में बनाते हैं बोनालू?
नहीं, घर में नहीं मनाते हैं हम लोग, यहीं पे फेस्टिवल, हाँ फेस्टिवल में।
ఎట్లా అనిపిస్తుంది అమ్మవారిని దర్శించుకోవడం?
చాలా బాగా బాగుంది.
ఫ్యామిలీతో వచ్చావు కదా, మమ్మీ డాడీతో వచ్చావు కదా,
ప్రతిసారి వస్తాం మేము ఇక్కడికి, ఫ్యామిలీతో ప్రతిసారి వస్తాం మేము. బండి పూజ కూడా ఇక్కడే చేయించుకుంటాం.
అంటే పలారం బండి మొత్తం చూసిపోతావా?
ఇక్కడ ఎక్కడెక్కడ అవుతుందో అన్నీ చూసి వెళ్ళిపోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మల్లాపూర్.
మల్లాపూర్. మల్లాపూర్ నుంచి ఇక్కడికి వచ్చారా? మమ్మీ డాడీ తీసుకురమ్మంటే తీసుకొస్తారా దేవుడి దగ్గరికి?
తీసుకొస్తారు.
తీసుకొస్తారా? సో మమ్మీ డాడీతో ఇక్కడికి రావడం మంచిగా అనిపిస్తుందా?
చాలా బాగా అనిపిస్తుంది.
దేవుణ్ణి ఏం కోరుకున్నావు?
ఎగ్జామ్స్ మంచిగా రాయాలి, మంచిగా చదువుకోవాలి అని కోరుకున్నా.
పికెట్, లక్ష్మీనగర్ పికెట్, ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటారా? ప్రతి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారా?
Yeah, every year compulsory.
So అమ్మవారిని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
అమ్మవారిని చూడంగానే ఒక ఫీలింగ్, అంటే పీస్ ఫీలింగ్ వస్తుంది అనమాట. I love this feelings. Every year నేను ఇక్కడ వస్తుంటాను.
సో అంటే ఫ్యామిలీ అందరు కలిసి వచ్చి దర్శనం చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది, ప్రశాంతంగా మనసుకు శాంతిగా ఉంటుంది.
అంటే మీరు ప్రతి ఇయర్ కూడా ఇక్కడ పలారం బండి చూసే వెళ్తారా? చూసే వెళ్తారా?
చూసే వెళ్తాం.
ఎట్లుంటుంది పలారం బండి చూసినప్పుడు ఫీలింగ్?
బాగుంటది. అదొక న్యూ ఎవ్రీ ఇయర్ చూసినా కానీ ఎవ్రీ ఇయర్ ఒక న్యూ ఎక్స్పీరియన్స్ అనమాట.
అంటే ఈ కాలంలో అందరు ట్రెడిషన్ అంతా మర్చిపోతున్నారు కదా, సో ఈ టైంలో కూడా మీరు గుడికి వచ్చి ట్రెడిషన్ అంతా ఫాలో అవ్వకుండా సో ఎట్లా అనిపిస్తుంది?
బాగుంటది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.